బ్రహ్మదేవి నుంచి ముత్తుకూరు వరకు ఉన్న రొయ్యల చెరువులపై ఉన్న డీప్ బోర్ల కారణంగా పంట కాలువలో ఉప్పునీరు చేరుతుందని కూటమి నాయకులు పేర్కొన్నారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల పరిధిలోని డీప్ బోర్లను తొలగించాలని డిమాండ్ చేస్తూ బీజేపీ, టీడీపీ, జనసేన నాయకులు ముత్తుకూరు తహసీల్దార్కి వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా బీజేపీ సర్వేపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జ్ కాకటూరు రవీంద్రారెడ్డి, జనసేన సర్వేపల్లి నియోజకవర్గ సమన్వయకర్త బొబ్బేపల్లి సురేష్ నాయుడు, కిసాన్ మోర్చా జిల్లా అధ్యక్షుడు తిరకాల మోహన్ బాబు మీడియాతో మాట్లాడుతూ ఆగస్టు ఇరవై ఆరో తేదీలోపు ఉప్పునీటి బోర్లు తొలగించాలని కోరారు. వరి రైతులు తీవ్రంగా ఇబ్బంది పడుతున్న ఈ సమస్యను పరిష్కరించకపోతే కూటమి ఆధ్వర్యంలో రైతులతో కలిసి నిరాహార దీక్షకు దిగుతామని నాయకులు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షుడు పల్లంరెడ్డి రామ్మోహన్ రెడ్డి, నాయకులు ఈదురు రామ్మోహన్ రెడ్డి, కోదండయ్య, దండు శ్రీనివాసులు, బోలా అశోక్, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, పలువురు రైతులు తదితరులు పాల్గొన్నారు.
ముత్తుకూరు మండలంలో ఆక్వా రైతుల వల్ల నష్టపోయిన రైతాంగానికి మనం ఎంఆర్ఓ ఆఫీస్లో మెమరాండం ఇచ్చడానికి వచ్చాము. ఉప్పు నీటి సమస్య గురించి ఎంఆర్ఓకి మనం అర్జీ ఇవ్వటం జరిగింది. వచ్చే ఈ నెల ఇరవై ఆరో తేదీ ఈ ఉప్పు నీటి సమస్యపై నిరవధిక రిలే నిరాహార దీక్ష చేస్తామని చెప్పి ఎంఆర్ఓకి మనం ఇవ్వటం జరిగింది. ప్రధానంగా ముందు బ్రహ్మదేవి నుంచి ముత్తుకూరు వరకు డీప్ బోర్లతో నలభై సెలనిటీ నుంచి ఇరవై సెలనిటీ దాకా పంపు చేసి అవి పాండ్లో స్టాక్ చేసి ఆ నీళ్ళని మన ముత్తుకూరికి వచ్చే చెరువులకి, ఇరిగేషన్ ఛానల్స్కి డ్రైన్గా వదులుతున్నారు. దీనివల్ల చెరువులన్నీ ఉప్పు నీటి మయమైపోయింది. దీంతో పశువులు, పక్షులు మరియు పంట పొలాలు నాశనం అయిపోతున్నాయి. దాని గురించి మనం ఎంఆర్ఓ గారికి అర్జీ ఇవ్వటం జరిగింది. ఈ ఎంఆర్ఓ గారు స్పందించి మీరు ఈ నెల ఈ వారం వచ్చే శనివారంలో మనకు పూర్తిగా డీటెయిల్స్ ఇచ్చి అందరినీ ఆపేదానికి ప్రయత్నం చేస్తామని చెప్పి హామీ ఇవ్వటం జరిగింది. ఇది అందరినీ మన ఈ రైతులే కాకుండా ఈ ఇది కానీ తక్షణ చర్య తీసుకోకపోతే రాబోయే రోజుల్లో మరింత ఉధృతం చేస్తామని చెప్పి పార్టీ తరఫున, అఖిలపక్షం తరఫున, మనకు వచ్చిన రైతాంగం తరఫున మీ అందరికీ నేను వాగ్దానం చేస్తున్నాను.
ఈరోజు మండల రెవెన్యూ అధికారికి రైతుల పక్షాన మూడు పార్టీలు రైతులు కలిసి ఒక వినతి పత్రం ఇచ్చాం. ఎందుకంటే ఈరోజు చెరువులన్నీ కూడా ఈ ఉప్పు నీటి వల్ల కలుషితం అయిపోతా ఉన్నాయి. తాగునీరు, సాగునీరు, పంట కాలువలు, పంట వరి పంట మొత్తం కూడా నష్టపోయేటువంటి పరిస్థితి. కాబట్టి ఏదైతే రెండు వందల యాభై అడుగుల నుంచి మూడు వందల అడుగుల లోతు వరకు బోర్లేసి ఉప్పు నీటిని ఉప్పు నీటితో రొయ్యలను సాగు చేసి ఆ ఉప్పు నీటిని అంతా కూడా చెరువులకి వదిలేటువంటి పరిస్థితి. కాబట్టి వీటి మీద మేము మండల రెవెన్యూ అధికారికి ఒక వినతి పత్రం ఇచ్చాం. వెంటనే ఆ బోర్లన్నింటినీ కూడా తొలగించాలి, వాటిని మూసేయాలి, కొత్తగా వేసే బోర్లకి పర్మిషన్ ఇవ్వకూడదు, రైతులని ఈ రొయ్యల సాగు నుంచి కాపాడాలి, వరి రైతులను కాపాడాలి. ఎందుకంటే వీళ్ళకి సపరేట్ గా కాలువలు లేవు. మేము రొయ్యల రైతులకు వ్యతిరేకం కాదు, కానీ మీరు రొయ్యలు పండించుకున్నప్పుడు మన ఆ ఉప్పు నీటిని సపరేట్ కాలువలో బకింగ్హామ్ కెనాల్కి తరలిచ్చే విధంగా కాలువలు నిర్మాణం చేసుకోవాలి. కానీ వరి రైతులని నోటికాడ కొట్టద్దు. అదే విధంగా మూగజీవాలు తాగునీరు పొలిషిత పొల్యూషన్ అయిపోయి చెరువులన్నింటినీ కూడా కలుషితం అయిపోయి భూగర్భ జలాలు కూడా కలుషితం అయిపోయేటువంటి పరిస్థితి. కాబట్టి ఈ రోజు ఏదైతే మేము మండల రెవెన్యూ అధికారికి ఒక వినతి పత్రం ఇచ్చాం, వారం లోపల ఈ సమస్య పూర్తిగా పరిష్కారం కాకపోతే నిరవారిక నిరాన నిరసన దీక్ష చేసి రైతులకు అండగా నిలబడతాం, రైతుల పక్షాన పోరాడతాం. కాపాడండి వరి రైతులని. రొయ్య సాగులకి రొయ్య రైతులకి మేము వ్యతిరేకం కాదు, కానీ మీరు వదిలినటువంటి ఉప్పు నీటి వల్ల ఎంతో మంది వరి రైతులు నష్టపోయి అల్లాడిపోయేటువంటి పరిస్థితి, వేల ఎకరాలు బీడు పెట్టుకునేటువంటి పరిస్థితి. కాబట్టి ఈ వెంటనే ఈ సమస్యను పరిష్కరించాలని చెప్పి మండల రెవెన్యూ అధికారికి ఒక వినతి పత్రం ఇచ్చాం. త్వరలోనే ఈ సమస్య పరిష్కారం కాకపోతే మాత్రం నిరవధిక.
నమస్కారం. నేను తిరకాల మోహన్ బాబు, భారతీయ జనతా పార్టీ జిల్లా కిసాన్ మోర్చా అధ్యక్షుడిని. మిత్రులారా, ఇది చాలా పెద్ద సమస్య. అంటే చూసేదానికి రొయ్యలకి సంబంధించిన సమస్యగా కనిపించవచ్చు. నేను కూడా ఒక రొయ్య సాగు చేసే రైతునే. కానీ దాని అర్థము నేను తినే తిండి, తాగే నీరు, నా జంతువులు, నా పొలముకి తెచ్చుకునే నీరు కలుషితం అవ్వాలని ఏ రైతు కూడా అనుకోడు, ఏ మనిషి కూడా అనుకోడు. అందుకు ఒక మానవతావాదిగా మనందరం కూడా కలిసి రావాలా. అన్నలు పెద్దలు చెప్పినట్టు రిలే నిరాహార దీక్ష ఈ సమస్య తీరకపోతే స్టార్ట్ అవుతుంది. దీన్ని మేము అంచెలంచెలుగా తీసుకెళ్లి అవసరమైతే మేము రాష్ట్ర కిసాన్ మోర్చా అధ్యక్షుని కూడా తీసుకొచ్చి ఇక్కడే ఈ రిలే నిరాహార దీక్షకి సంఘీభావం తెలిపే ప్రసక్తి వస్తుంది. ఒకప్పుడు అనుకోవచ్చు, అన్న చెప్పినట్టు మేము రైతులు, రొయ్య రైతులకి మేమేం అగెనిస్ట్ కాదు, వాళ్ళకి వ్యతిరేకం కాదు. రీజన్ ఎందుకు చెప్తున్నామంటే, ఒకప్పుడు రై రొయ్య రై రొయ్యలు సెల్నీటిలో వచ్చేవి, పది సెల్నీటి, పదిహేను సెల్నీటి. కానీ ఈ రోజు సున్నా సెల్నీటితో కూడా వచ్చే అవకాశం ఉంది. అందువల్ల ఏ రొయ్య రైతు కూడా నష్టపోడు. ఇప్పుడు నేను అనుకుంటున్న మనస్ఫూర్తిగా నా నా చెరువులకు కూడా మంచినీరు వస్తే నేను చేపలు రొయ్యలు కలిసి పెంచుకోవచ్చు, నా వాతావరణం నా పర్యావరణం బాగుంటుందని. అందుకని రొయ్య రైతులకి ఎవరైతే మేము ఓపెన్ గా అడుగుతున్నాం, ఎవరైతే ఈ డీ బోర్లు వేస్తున్నారో మీరు ముందుకు వచ్చి మీరు నోటీసులు రాకముందే మీ బోర్లు మీరు ఆపుకొని పక్క రైతులకి సాయపడండి. లేకపోతే సిస్టమ్ ప్రకారం పనిచేస్తుంది, రైతు సంఘాలన్నీ ఐక్యంగా ముందుకు వస్తాయి. ఖచ్చితంగా ఈ డీ బోర్ల వ్యవస్థ అయితే ఏదో ఉందైతే ఆపడం అయితే తథ్యము. ఈ ఈ మెసేజ్ ని మీ ద్వారా అందరికీ తెలియజేస్తారని ముగిస్తున్నాను. ధన్యవాదాలు.